శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషుల ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Sitaramayya, cell number eight three double four one eight double one double one. ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఫిబ్రవరి నెలలో ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు ఈ మూడు తప్పులు చేయకండి. ఈ రాశివారు ఈ పనులు చేసినట్లయితే నష్టం తప్పదు, ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోయి రోడ్డు మీదకు వస్తారు. అయితే ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు? ఈ నెలలో వృషభ రాశి వారు చేయకూడని మూడు తప్పులేంటి? అలాగే ఈ రాశివారు ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే వృషభ రాశి వారికి చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మంచి పనులు చేస్తారు. సొంతగా డబ్బు సంపాదించి ఖర్చు చేయాలనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల డబ్బులు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నవ్వుతూ ఉంటారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకునే సామర్థ్యం వీరిలో ఉంటుంది. వీరు సాధారణంగా వీరు ఎవరి జోలికి వెళ్లరు. ఎవరైనా వీళ్ల జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టరు. బ్రాడ్ మైండెడ్ కలిగి ఉంటారు. వీరికి కాస్త బద్ధకం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఇష్టం ఉంటే మాట్లాడతారు, ఇష్టం లేకపోతే అక్కడితో కట్ చేస్తారు. కానీ మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడరు. సహజంగా వీరు ఎదుటివారితో ఎక్కువగా పని చేయించుకోవాలి అనుకుంటారు. ఏదైనా పనిలో మీరు ఇన్వాల్వ్ అవ్వడానికి టైం పడుతుంది, కానీ ఒక్కసారి ఇన్వాల్వ్ అయితే శ్రద్ధగా పూర్తి చేస్తారు. వీరికి ఆధ్యాత్మిక భావాలు అధికంగా ఉంటాయి. కానీ ప్రత్యేకించి ఆధ్యాత్మిక నియమాలు పాటించాలి అనే ఆలోచన వీరికి ఉండదు. ఏదైనా కార్యసాధన మీద దృష్టి బాగా పెడతారు. సందర్భాన్ని బట్టి చిన్న చిన్న అబద్ధాలు కూడా ఆడతారు. వృషభరాశి వారు మతం, దైవం, ఆధ్యాత్మికత మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వీరికి పరిస్థితులు అనుకూలించినట్లయితే తప్పకుండా ఎదుటివారికి సహాయం చేస్తారు. అయితే వీరు ఫిబ్రవరి నెలలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాల గురించి చూసినట్లయితే వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వీరు ఎప్పటి నుంచో వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి, విస్తరించాలి అనే ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో వ్యాపారపరమైన విస్తరణ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసినప్పుడు ఒక ప్రణాళిక వేసుకొని దాని ప్రకారం చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. భాగస్వామ్య వ్యాపారం చేయాలనుకునేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. చదువు పూర్తయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయంలో సానుకూలంగా ఉంటుంది. మంచి ఉద్యోగాన్ని పొందుతారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న వారైతే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా ప్రమోషన్ పొందుతారు. కానీ మీకు ఇచ్చిన పనిని సకాలంలో పూర్తి చేయడం మంచిది. సహ ఉద్యోగుల సహకారాన్ని పొందుతారు.
ఏదైనా నూతన ప్రాజెక్ట్ ప్రారంభించాలి అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో ఆ ప్రాజెక్ట్ను ఏ టైంలోనైనా కంప్లీట్ చేస్తారు. దీనివల్ల పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా పొందుతారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. గతంలో బ్యాంక్ లోన్ కోసం ప్రయత్నించినట్లయితే అటువంటివన్నీ కూడా కాస్త ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. మీ శ్రమకు తగిన విధంగా ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. డబ్బులు లేవు అని అనుకోకుండా డబ్బు ఎప్పుడూ కూడా మీ చేతిలో ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మంచి లాభాలను పొందుతారు. తెలిసిన వారే కదా అని గుడ్డిగా నమ్మి అప్పు ఇవ్వడం కానీ కొన్ని సందర్భాలలో డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సరైన విధంగా డబ్బును పొదుపు చేసుకోవటం వల్ల స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. కుటుంబంలో స్నేహపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, మీ చుట్టుపక్కల వారితో కానీ ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే ఈ సమయంలో అవి పూర్తిగా తొలగిపోతాయి. అందరితో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. ఈ రాశివారు కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటే ఈ సమయంలో మొదలు పెట్టడం వల్ల అధిక లాభాన్ని పొందుతారు. ఆ వ్యాపారం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో అదృష్ట సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయమే కానీ అపజయం అనేది ఉండదు. ఈ రాశి వారికి కెరీర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతున్నాయి. విద్యార్థులు ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇతర వ్యాపారాలపైన దృష్టి పెట్టకుండా చదువు పట్ల ఏకాగ్రతను కలిగి ఉండటం వలన అనుకున్న ఫలితాలను పొందుతారు. దీనివల్ల సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం కలుగుతుంది. ఈ సమయంలో స్కాలర్షిప్లు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసేవారికి ఈ సమయంలో ప్రయత్నాలు గట్టిగా చేయవలసి ఉంటుంది. చిన్ననాటి స్నేహితులతో కలిసి విహారయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వీరికి మోకాళ్ల నొప్పులు అధికంగా ఉంటాయి. చర్మ వ్యాధులు, గుండెకి సంబంధించిన వ్యాధులు, రక్తపోటు, థైరాయిడ్, కాళ్ల నొప్పులు వంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. కనుక ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఈ రాశిలో పుట్టిన వారికి లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. పెట్టుబడి పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవటం మంచిది. వీరు ఎవరితోనైనా సరే తొందరగా కలిసిపోతారు. వీరికి జాలి, దయ అధికంగా ఉంటాయి. వీరి తెలివితేటలతో స్వతహాగా ఉద్యోగాన్ని సంపాదించుకునే సామర్థ్యం వీరిలో ఉంటుంది. స్వయం కృషితో అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మీరు ఈ సమయంలో చేయకూడని మూడు తప్పులేంటి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే మీరు మొండితనాన్ని తగ్గించుకోవాలి. లేదంటే లేనిపోని ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా సందర్భాలలో అందరికీ దూరంగా ఉంటారు. ఇది చాలా ప్రమాదం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్నేహితులు కానీ, పై అధికారులు కానీ, సహ ఉద్యోగులు కానీ వచ్చినప్పుడు వారితో కలిసి మాట్లాడండి. పలకరించిన తర్వాత మీ పని మీరు చేసుకోండి. లేదా ఎదుటివారు మిమ్మల్ని తక్కువ అంచనా వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎవరైతే వీరికి స్థిరత్వం లేదు అని అనుకుంటారో అటువంటి వారికి సరైన సమాధానం చెప్పాలి. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా లేదా కాలభైరవాష్టకాన్ని ఉదయాన్నే పఠించినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు దరిచేరవు. బుధవారం రోజు గణపతి ఆలయంలో పంచవర్ణాలతో కూడిన ఒత్తులతో నెయ్యి దీపాలను వెలిగించడం వల్ల మీకున్న సమస్త దోషాలన్నీ కూడా నశించి మీరు జీవితంలో మంచి స్థాయిని చేరుకోవటానికి తగిన అవకాశాలు పొందుతారు. శుక్రవారం రోజు అమ్మవారి ఆలయంలో లక్ష్మీ చందనంతో అభిషేకం చేసి లక్ష్మీ ప్రమిదలతో దీపారాధన చేసినట్లయితే ఈ రాశివారు లక్ష రెట్లు ఉన్నతమైన ఫలితాలను పొందుతారు. మంచి ధనాదాయం మీకు కనిపిస్తోంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి తులసిమాలను సమర్పించడం వల్ల మీకు విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులు అనుకూలమైన ఫలితాలుగా మార్చుకోవటం కోసం ఈ రాశివారు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే రాహు శని స్తోత్రాలు చదువుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు పొందుతారు. పడమరకు ఉత్తరముకు మధ్య ఉన్న వాయువ్య మూలలో సంజీవిని పర్వతం ఎత్తిన ఆంజనేయ స్వామి వారి పటాన్ని ఉంచి పూజించినట్లయితే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు చేసే పనులు వేగవంతంగా పూర్తవుతాయి. సోమవారం రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అదేవిధంగా సోమవారం రోజు ఉపవాస నియమాలను పాటిస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే వీరి జీవితంలో విశేషమైన అదృష్టం వరిస్తుంది. సో చూసారు కదండి, ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ నెలలో వృషభ రాశి వారు చేయకూడని మూడు తప్పులేంటి, అలాగే ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.